శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ 20వ తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే 6వ స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి 4వ తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి 14వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. మీనరాశి వారికి జనవరి 2025 సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మీనరాశి వారికి మరి బాగా అనుకూలించే గ్రహం కేవలం కుజగ్రహం అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఏమైందంటే ధన భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు 5వ స్థానంలో సంచరించడం మరియు వక్ర గమనంలో ఉండడం వల్ల మరి ఈ నెల 20వ తారీఖు వరకు కూడా జాతకుడు తన యొక్క సామర్థ్యానికి తగిన ఫలితం, గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది.
ఇక్కడ వక్రించి ఉండడం వల్ల ఏంటంటే 5వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు 11వ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. మరి ఇప్పుడు వక్ర గమనం వల్ల జాతకుడికి కుజుని యొక్క కారకత్వాల ద్వారా మరి లాభం కలుగుతూ ఉంటుంది. అంటే లాభం అన్నప్పుడు ఏంటంటే మనకి కేవలం ధనమే కాకుండా మరి బంధువుల సహకారం కానీ, కొత్త వారి స్నేహం కానీ ఇది కూడా లాభంగానే కలుగుతుంటుంది. కుజుడు భూమికి కారకుడు కాబట్టి భూమి ద్వారా కానీ భూలాభం కానీ కలిగే అవకాశం ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మరి మీనరాశి వారికి స్థిరాస్తి యొక్క విలువ పెరగడం వల్ల మీ యొక్క సంపద పెరుగుతూ ఉంటుంది, దాని మీద వచ్చే ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటంటే స్థిరాస్తుల మీద ఎక్కువగా అద్దులు అలాగే శిస్తులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా మరి ఆగిపోయినవి రావడం కానీ అవన్నీ పెరగడం కానీ మొత్తం మీద భూములపై ఆదాయం లభిస్తుంది. అలాగే రక్త సంబంధికులు, మీరు స్త్రీ అనుకోండి, మీ పుట్టింటి వారి మీకు ఇచ్చినటువంటి స్త్రీధనం కానీ భూమి కానీ మీ అన్నదమ్ముల ద్వారా మీకు రావాల్సినటువంటి ఈ ఫలితాలు ఈ సమయంలో వచ్చి మీ యొక్క ఆర్థిక అవసరాలకి సరిగ్గా సమయానికి వచ్చే విధంగా ఉంటుందన్నమాట. మొత్తం మీద కుజుడు లాభస్థాన ఫలితాలు ఇవ్వడం వల్ల సమయానికి మీరు ఏ కార్యక్రమం పెట్టుకున్నా దానికి తగు విధంగా ధనం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే 12వ స్థానంలో శని భగవానుడు చాలా వరకు మీకు ఎంత ధనం వచ్చినా అది చేతిలోకి రాకుండానే ఖర్చు అయిపోతుంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా శుక్రుడు కూడా రావడం జరిగింది. తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల మరి కొంతవరకు మీరు మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కొరకు, అంటే వారికి వస్త్రాలు, ఆభరణాలు, వాళ్ళ వివాహ ఖర్చులు, ప్రయాణ ఖర్చులు స్త్రీల కొరకు ఎక్కువగా ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అలాగే రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో కావాల్సినటువంటి విలువైనటువంటి వస్తువులు అంటే ఏదైనా ఏసీలో, ఫ్రిడ్జ్లో, మరి వాషింగ్ మిషన్లో ఇలాంటివి సమకూర్చడంలో కూడా కొంతవరకు అవి పాత అయిపోవడం వల్ల మరి ఈ సమయంలో కొంతవరకు ఏంటంటే మీకు ఏదో అప్పు దొరుకుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏదో ఇన్స్టాల్మెంట్ ఉపయోగించో, ఫైనాన్స్, ఈఎంఐ కార్డు ఉపయోగించి ఎక్కువగా కొత్త వస్తువులు కొనడం జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళ స్థాయిని బట్టి కొంతమంది కొత్త కారు కొనొచ్చు, లేదంటే కొత్త వాహనం కొనొచ్చు. ఏదైనా ఖర్చు అన్నది ఎక్కువగా ఉంటుంది. ఆదాయం అన్నది 50% ఉంటే ఖర్చు 150% ఉంటుంది. ఇది తప్పదు. రాను రాను దీని యొక్క బడ్డెను ఫ్యూచర్లో అనుభవించవలసి ఉంటుంది. బట్ కానీ ధైర్యం మాత్రం ఉంటుంది. ఏదైనా మనం తీర్చగలమే పర్లేదు అన్న విషయంతో మీరు ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. ముఖ్యంగా మరి ప్రస్తుతం జనవరి 14 దాకా దశమ స్థానంలో రవి దిగ్బలుడై ఉండడం వల్ల వృత్తిలో కొంత అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. చాలా నిష్పక్షపాతంగా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంటారు. దీని యొక్క ఫలితం మనకి జనవరి 14 తర్వాత రవి లాభస్థానంలోకి రావడం వల్ల అనూహ్యంగా వృత్తిలో ఆదాయం పెరుగుతుంది, రావాల్సిన ప్రమోషన్ వస్తుంది, అధికారులు సహకరిస్తారు, అదనపు ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. చేపట్టిన ప్రతి పని విజయవంతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక పక్క రవి లాభస్థానంలోకి రావడం, కుజుడు లాభాన్ని వీక్షించడం, ఇవన్నీ కూడా మరి ఏ రంగంలో ఉన్న వారికైనా అదనపు ఆదాయం లభిస్తూ ఉంటుంది. మీరు ఒక 10,000 వస్తుంది అనుకుంటే 50,000 వచ్చే విధంగా ఆదాయం ఉంటుంది. అలాగే మీ యొక్క పవరు, అథారిటేటివ్ కూడా ఆ విధంగా ఉంటుంది. ఇదన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా రాశిలో ఉన్నటువంటి రాహు జాతకుడికి ఎప్పుడైతే ధనం చేతికి వస్తుందో అనవసరమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఏదన్నా కొద్దిగా మన సంస్కృతి వ్యతిరేకంగా ఏదైనా జోదమో, పేకాటం, ఆన్లైన్ గేమ్స్ మీదకు ఆసక్తి కలగడం, ఏదో బార్ అండ్ రెస్టారెంట్కు వెళ్దామని ఆలోచించడం, ఇలాగ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు లాంటివి రావడం, అటువంటి మిత్రులు తారసపడటం, వారి మాట విని మొగమాటం కొద్దీ వారితో మీరు ఎంటర్టైన్మెంట్ కొరకు పాల్గొనడం, కొంత అది ఏంటంటే ఫ్యూచర్లో అది ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుద్ది, కొంత మీ యొక్క మంచి నేముకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ సమయంలో మీరు ఏదైనా ఖర్చు పెట్టండి పర్లేదు, కానీ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు, వ్యభిచారం, జోదం వాటికి మాత్రం 100% దూరంగా ఉంటే మంచిది. బట్ ఏదైనా పిల్లల విషయంలో మీనరాశిలో వాళ్ళు ఎవరన్నా మీనలగ్నంలో ఉంటే వారి యొక్క తల్లిదండ్రులు వారి మీద ఒక దృష్టి పెట్టడం మంచిది. తర్వాత తర్వాత చేసేది ఏమి లేదు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడితే మొత్తం రాబోయే అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. త్వరలో రాబోతున్నటువంటి జన్మశని ప్రభావం, రాశిలో ఉన్నటువంటి రాహు జాతకుడు ఈ విధంగా టైము కాలం వేస్ట్ చేయకుండా ఉంటే చాలా విషయాల్లో అనుకూలించి అన్ని విషయాల్లో నెంబర్ 1గా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఈ విషయంలో జాగ్రత్త పడండి. అలాగే మీ యొక్క కుటుంబంలో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వాళ్ళని ఒక విధంగా మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేయండి. స్వస్తి.